Hi hello welcome back our channel Hansi Telugu vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది అనుకుంటున్నారా? ఏం లేదండి, వాషింగ్ మిషన్ కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడ కొన్నాము ఏంటి ఏం కంపెనీ కొన్నాము అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. ఈ వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాషింగ్ మిషన్ అయితే కొనడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏంటి సడన్గా వాషింగ్ మిషన్ కొనడానికి వెళ్తున్నారు అని అనుకుంటుర్రా? ఏం లేదండి, మా ఇంట్లో ఉన్న వాషింగ్ మిషన్ అయితే పాడైపోయిందనమాట. అది టూ త్రీ టైమ్స్ రిపేరింగ్ వచ్చింది, చేయించాము, కానీ మళ్ళీ రిపేరింగ్ వస్తూ ఉందన్నమాట. సర్లే ఎందుకు ఇంకా కొత్త వాషింగ్ మిషన్ అయితే తీసుకుందాం అని అయితే ఇలా వస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి టోల్ చౌకి బజాజ్ ఎలక్ట్రానిక్స్ అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఎలక్ట్రానిక్స్ సంబంధించి చాలా బాగుంటాయి. మేము ఎప్పుడైనా ఇంకా ఇంట్లోకి ఎలాంటి ఎలక్ట్రానిక్స్ సంబంధించి అయితే బజాజ్లోనే తీసుకుంటాం అనమాట. అక్కడ బాగుంటాయి, అందుకే ఇంకా ఇలా బజాజ్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ప మా మిషన్ అయితే ఇంకా చేయించినా అది మంచిగా కావట్లేదు. ఇంకా సరే అప్పటికే టెన్ డేస్ అయిపోయింది పాడైపోయి, టెన్ డేస్ ఉతకడమే సరిపోయింది బట్టలు అయితే. ఇంకా మనకు వాషింగ్ మిషన్లో అలవాటు అయిపోయి ఉతకడం అంటే అసలు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకే ఇంకా మా ఆయననైతే ఇలా పట్టుకొస్తున్నాం అనమాట. తను వద్దులే అంటే ఇంకా సర్లే తీసుకుందామని అయితే ఇలా తీసుకొచ్చేస్తున్నాం అనమాట తననైతే. ఇది టోల్ చౌకి బజాజ్ ఎలక్ట్రానిక్స్ అనమాట. ఇగో ఇక్కడే ఉంటుంది చూడండి, ఇందులోకి అనమాట ఇప్పుడు వెళ్ళాల్సింది అయితే. ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇలా వాషింగ్ మిషన్లు అన్నీ చూస్తున్నాము. చాలా కం బ్రాండ్ అయితే ఉన్నాయన్నమాట కంపెనీ. ఇంకా చూస్తూ ఉన్నాము. మెయిన్ మాకైతే ఎల్జీ కానీ IFB కానీ అనుకున్నామన్నమాట. మాకు ఇంకా తెలిసిన వాళ్ళైతే I IFB బాగుంది, ఇంకా సర్వీస్ కానీ అది బాగుందని చెప్పారనమాట. ఇంకా దాన్ని అయితే చూస్తున్నాము, ఎల్జీ కానీ అది రెండిట్లో ఏదో ఒకటి అనుకుంటున్నాం అనమాట. ఇంకా లాస్ట్కి అయితే నైన్ కేజీస్ ఐఎఫ్బిఏ తీసుకున్నామన్నమాట. ఫైనల్గా అదైతే చేసేసాము. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లు అయితే ఎంత బాగున్నాయో, పెద్ద పెద్దగా అసలు చాలా బాగున్నాయి కదా. ఇంకా మా కూతురు అయితే ఒకసారి అయితే ఇలా అంతా వీడియో తీసుకొచ్చిందనమాట. వెళ్ళేసి అయితే ఫ్రిడ్జ్లు, ఇంకా చిన్న ఫ్రిడ్జ్లు, పెద్ద ఫ్రిడ్జ్లు మంచిగా ఉన్నాయన్నమాట అన్నీ బాగా. ఇంకా లాస్ట్కి అయితే మేము ఫైనల్ చేసిన వాషింగ్ మిషన్ వచ్చేసి IFB అయితే వేసామన్నమాట. నైన్ కేజీస్ది ఫ్రంట్ లోడ్ వేసామన్నమాట. మాకు లాస్ట్ టైం ఉందేమో టాప్ లోడు. లాస్ట్ ఇంకా మేనేజర్ దగ్గరికి వచ్చి అయితే ఇంకా ప్రైజ్ అది మాట్లాడామన్నమాట. మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే ఉండడం వల్ల కొంచెం ప్రైజ్ అయితే డిస్కౌంట్ వచ్చిందనమాట వాషింగ్ మిషన్ పైన. ఇంకా ఫార్టీ ప్లస్ అయిపోయింది అప్పటికే, ఇంకా ఎక్కువ ఉండే అది fifty sorry forty five fifty వరకు ఉండే, లాస్ట్కు ఫి ఫార్టీ వచ్చిందనమాట మనకి. ఇంక ఇక్కడ రైస్ కుక్కర్స్, స్టవ్ పొయ్యిలు, ఐరన్ సంబంధించి బ్రెడ్వి, ఇంకా చూడండి శాండ్విచ్వి, ఇలా చాలా ఉన్నాయన్నమాట. మా కూతురు అయితే శాండ్విచ్ దగ్గర కూర్చొని ఇంకా అదే చూస్తుంది.
బాగున్నాయి అన్నీ. ఇంకా మిక్సీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా మనకు పాత మిక్సీ ఉంది కదా ఇంట్లో, కొత్త తీసుకోలేం కదా. బాగున్నాయి మిక్సీలు కానీ అంత కొత్తగా మోడల్ బాగున్నాయి అన్నమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఉన్నాయి కదా, ఏం తీసుకోలేం కాబట్టి ఇంకా ఇలాగా చూసి కిందకి వచ్చేసామన్నమాట. ఇంకా మనం ఒక్క ఐటెం గురించి వెళ్ళి ఊరికి అలా వచ్చేయలేం కదా, అన్నీ చూస్తూ ఉంటాం కదా, అందుకే ఇలా అన్నీ ఒకసారి ఇలా చూసామన్నమాట. ఇంకా కిందకి వచ్చేసి కింద టీవీలు, అలాగే ఫోన్లు, ఇంకా ల్యాప్టాప్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఫోన్ అయితే ఇంకా మా హస్బెండ్ అప్పటి నుంచి అనుకుంటుండు తీసుకుందామని అయితే, ఇంకా మళ్ళీ ఫోన్ల దగ్గరికి వచ్చేసి ఫోన్లు చూసామన్నమాట. ఏం ఫోన్ తీసుకోవాలి ఏంటి, ఒప్పో కానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా సామ్సంగ్ తీసుకున్నాడు అనమాట. తను ఏంటంటే ఇది బాగుంటుంది, కొంచెం ఎక్కువ రోజులు ఉంటుందని మొత్తానికి గెలాక్సీ సామ్సంగ్ అయితే తీసుకుండనమాట phone.
Galaxy A thirty five five G B అయితే తీసుకున్నాను అనమాట. న్యూ వర్షన్ అంట ఇది, ఇంకా జీబీ ఎక్కువ ఉంటుందిలే అని అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి వాషింగ్ మిషన్ ఫోన్ అయితే తీసుకున్నాము.
ఇంకా నెక్స్ట్ డే మేము సాటర్డే వెళ్ళాం కదా, మండే రోజు అయితే మాకు IFB వాషింగ్ మిషన్ అయితే ఇంకా డెలివరీ అయిందనమాట. తన అబ్బాయి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అంతా ఫిట్టింగ్ అయితే చేశాడు. అంతా ఫిట్టింగ్ చేసి అయితే అంతా ఇంకా ఎలా వాడాలి ఏంటైతే ఎక్స్ప్లెయిన్ చేసి చేశాడనమాట. ఇంకా మిషన్ చూడండి IFB ఇలా ఉందన్నమాట. ఆరా అక్కడ షోరూంలో అయితే కరెక్ట్గా వీడియో తీయలేకపోయానమాట. ఇక్కడ వచ్చేసి లిక్విడ్ వేసుకోవడానికి, ఇంకా సెట్టింగ్, ఇంకా మనం బట్టలు క్లాత్స్, కాటన్ సంథింగ్ అన్నీ ఇంకా తను ఎక్స్ప్లెయిన్ చేశాడు, లాస్ట్లో ఉంది. ఇదంతా ఆన్ ఆఫ్ సెట్టింగ్స్ అన్నమాట. ఇంకా మనకి ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ మిషన్ వ్యారంటీ ఉందా వ్యారంటీ ఉందన్నమాట. టెన్ ఇయర్స్ మిషన్ది ఉంది. ఇంకా ఇంకా నైన్ కేజీస్ అనమాట. ఇది వచ్చేసి గ్లాస్ ఉందన్నమాట. నేనే కనిపిస్తుంది అందులో వీడియో తీస్తూ ఉంటే. లోపల వచ్చి ఇలా ఉంది. చాలా బట్టలే పడతాయి అన్నమాట, నైన్ కేజీస్ కదా. మనకు ఫోర్ ఇయర్స్ అయితే వారంటీ ఉంది దానిపైన. కంపెనీ వాడే చూసుకుంటాడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా. మొత్తానికైతే వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు చూడండి.
చెప్పండి.
ఎక్స్ప్రెస్ ఫిఫ్టీన్ మేడం ఇది, ఓకేనా? ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రోగ్రామ్ అయిపోతుంది. లైట్ వేర్ మురుకున్న బట్టల వరకు దాంట్లో వేసుకోవచ్చు అనమాట. త్రీ కేజీస్ దాని కెపాసిటీ, అంతమించి ఎక్కువ లోడ్ వేయగలదు.
ఫిఫ్టీన్ మినిట్సే.
అంతే మేడం. బల్కీ ఇప్పుడు మన బెడ్షీట్స్ కానీ అట్లాంటివి ఉంటాయి కదా మేడం, అట్లాంటివి ఉంటే దాంట్లో ఒకటి వేసుకోవచ్చు అనమాట. రెడీలో వాష్ మీ శారీస్ ఉండదు కదా, శారీస్ షింకిలు కానీ అద్దాలు కానీ పోసుకోవడానికి అట్లాంటి శారీస్ అయినా ఉంటే దాంట్లో వేసుకోవచ్చు అనమాట.
అంటే టైమింగ్ ఎంత?
టైమింగ్ ఇక్కడ చూపిస్తుంది మేడం.
Forty five minutes. Spin, dry, rinse. Only తడిసిన బట్టలు ఆరబెట్టుకోవాలని కూడా దాంట్లో వేసుకోవచ్చు, లేదా బట్టలు జాడించాలన్నా కానీ దాంట్లో వేసుకోవచ్చు అనమాట.
దాంట్లో వేసుకోవచ్చు.
మిక్స్డ్ డైలీ, మిక్స్డ్ డైలీ అంటే రోజువారీ బట్టలు మేడం. మీరు రోజు వాడుకునే బట్టలు వరకు దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఓకేనా?
టైమింగ్ అదే ప్రో వచ్చేస్తుందా?
త్రీ పాయింట్ ఫైవ్ కేజీ దాకా వస్తుంది. టైమింగ్ ఆల్రెడీ వస్తుంది మేడం, డిఫాల్ట్గా వస్తుంది.
అదే వచ్చేస్తుందా? మనం ఇంకా సెట్ చేసుకో.
ఏం సెట్ చేయటం ఉంది. Cotton full load full load వేసుకోవచ్చు మేడం బట్టలు. ఎయిట్ కేజీకి మన నైన్ కేజీకి నైన్ కేజీ ఆ బట్టలు వేసేసుకోవచ్చు దీంట్లో. సింథటిక్ సాగేటివి నైట్ ప్యాంట్, టీ షర్ట్స్ అట్లా ఉంటే దాంట్లో వేసుకోవచ్చు madam. Three point five K G దాకా వేసుకోవచ్చు. Baby wear one year two years ఉన్న బేబీస్ కానీ అట్లా వాళ్ళు బట్టలు వేసుకోవచ్చు మేడం. రీఫ్రెష్ సపోజ్ మూడు నెలలు నాలుగు నెలలు కబోర్డ్లో బట్టలు పెట్టామనుకోండి, అవన్నీ రీఫ్రెష్ చేసుకోవాలంటే దీంట్లో వేసుకోవచ్చు అనమాట, స్మెల్ పోవటం కోసం.
ఊరికే. ఆహా, ఓకే ఓకే.
ఓకేనా మేడం? ఇదిగోండి ఇక్కడ లైట్ లైట్ ఉంటుంది.
అవునవును.
Drum cleaning powder, comfort liquid. మిగతా బట్టలకు మీరు కంఫర్ట్ లిక్విడ్ మీ ఇష్టం అది.
ఏది వాడితే బాగుంటుంది మామూలుగా మిషన్కి?
ఇది machine start button madam, only liquid madam.
Set చేసిన తర్వాత స్టార్ట్ చేయాలి.
టచ్ అనమాట ఇది. ఓకేనా? ఎవ్రీ వాష్ అయిపోగానే ఈ రబ్బర్ పా పాత బట్ట పెట్టి శుభ్ర శుభ్రంగా తుడుచుకోవాలి చుట్టూ తడి ఉండకూడదు.
తడి ఉండకూడదా?